హైదరాబాద్ సంగారెడ్డి దగ్గర సిగాచి పాశమైలారం సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదం ఏదైతే ఉందో పెను విషాదాన్ని మిగిల్చింది. తీవ్రమైనటువంటి విషాదం, చాలామంది జీవితాలు కుటుంబాలను బుగ్గిపాలు చేసినటువంటి దారుణ సంఘటన. అఫీషియల్గానే ఇప్పటివరకు 42 మంది చనిపోయినట్లుగా ప్రకటించారు. ఈ దారుణమైనటువంటి పెను విషాదంలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఈ విషాదానికి సంబంధించి తాను పెట్టినటువంటి ఒక పోస్టు తన మాటల్లో, అది చదివిన తర్వాత నిజంగానే కళ్ళు చెమర్చాయి పాపం అనిపించింది. కొలికపూడి శ్రీనివాసరావు గారి మాటల్లోనే చూడండి, ప్రారంభంలోనే ముగిసిన ప్రయాణం అంటూ ఆయన రాసినటువంటి పోస్ట్. కడప జిల్లా జమ్మలమడుగు సమీపంలో ఒక చిన్న గ్రామానికి చెందిన రైతు బిడ్డ నిఖిల్ రెడ్డి ఎంఎస్సి చదువుకొని పటాన్ చెరువు సమీపంలో ఒక ఫార్మా కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలంలో పుట్రేల గ్రామంలో సౌత్ మాలపల్లిలో ఒక రైతు కూలీ కుటుంబంలో పుట్టిన రామాల శ్రీరమ్య తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీలో ఎంఎస్సి చదివింది. నిఖిల్ రెడ్డి పనిచేస్తున్న ఫార్మా కంపెనీలోనే ఉద్యోగం సంపాదించింది. పిల్లలు ఇద్దరూ అత్యంత సాధారణ కుటుంబాల నుంచి కష్టపడి చదువుకొని స్వయం కృషితో ఉద్యోగాలు సంపాదించుకున్నారు. మంచి స్నేహితులుగా మారిన వాళ్ళు పరస్పరం ఇష్టపడి వివాహం చేసుకోవాలని నిర్ణయానికి వచ్చిన తర్వాత వారి కుటుంబాలకు తెలియజేశారు. వారి ప్రేమ వివాహానికి చిన్న చిన్న అవరోధాలు ఏర్పడ్డాయి. కొన్ని నెలల పాటు తీవ్ర మనోవేదన అనుభవించిన యువజంట సహాయం కోసం నాతో మాట్లాడారు. నేను వెంటనే నిఖిల్ రెడ్డి అమ్మగారితో మాట్లాడాను. ఆమె చాలా స్పష్టంగా ఒక మాట చెప్పారు. శ్రీనివాసన్న, నాకిద్దరు మగపిల్లలు. ఇప్పుడు నా పెద్ద కొడుకు నిఖిల్ ఇష్టపడి రమ్యాను కోడలుగా మా ఇంటికి తీసుకువస్తే ఆ పాపని మా సొంత కూతురులాగా చూసుకుంటాం. వాళ్ళ పెళ్ళికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని ఆ తల్లి చెప్పింది. ఆమె మాటలు విన్న తర్వాత రమ్య కుటుంబ సభ్యులకు నేనే ధైర్యం చెప్పి రెండు కుటుంబాల మధ్య సంప్రదింపులు మొదలుపెట్టాం. ఆ తర్వాత నిఖిల్ రెడ్డి కుటుంబం జమ్మలమడుగు నుంచి పుట్రేలా వచ్చి రమ్య తల్లిదండ్రులతో మాట్లాడారు. కొద్ది రోజుల తర్వాత రమ్య కుటుంబం జమ్మలమడుగు వెళ్ళి నిఖిల్ రెడ్డి కుటుంబ సభ్యులను కలిశారు. రెండు కుటుంబాల పెద్దలు చాలా ఆత్మీయంగా మాట్లాడుకొని ఆషాఢ మాసం తర్వాత మంచి ముహూర్తం చూసి పిల్లలకు పెళ్లి చేద్దామనే నిర్ణయానికి వచ్చారు.
ఇది జరిగిన తర్వాత పిల్లలిద్దరినీ హైదరాబాదులో మా ఇంటికి పిలిచి ధైర్యం చెప్పి బట్టలు పెట్టి పంపించడం జరిగింది. 4 రోజుల క్రితం రమ్య కుటుంబ సభ్యుల నుండి త్వరలో నిశ్చితార్థం పెట్టుకుంటాం, మీరు తప్పనిసరిగా రావాలి అని ఆహ్వానం అందింది. నేను కూడా వస్తానమ్మా అని చెప్పాను. నిన్న ఉదయం నుంచి తిరువూరు నియోజకవర్గంలో నా కార్యక్రమాలలో నేనున్నాను. పటాన్ చెరువులోని ఫార్మా కంపెనీలో పేలుడు గురించి, భారీ ప్రాణ నష్టం గురించి తెలియగానే ఈ పిల్లలు పనిచేస్తున్న కంపెనీ ఏంటో తెలుసుకుందామని ముందుగా నేను నిఖిల్ రెడ్డికి ఫోన్ చేశాను. స్పందన లేదు. ఆ తర్వాత రమ్యకి ఫోన్ చేశాను, స్పందన లేదు. ఆ తర్వాత రమ్య అక్కకు ఫోన్ చేశాను, స్పందన లేదు. మధ్యాహ్నం తర్వాత కొన్ని టీవీ ఛానల్స్లో పేలుడులో మరణించిన వారి గురించి ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు ఇద్దరు ఉన్నట్లు స్క్రోలింగ్ మొదలైంది. అది చూసి హుటాహుటిన బయలుదేరి నేను హైదరాబాద్ వెళ్ళాను. సాయంత్రం 6 గంటల సమయానికి ప్రమాదం జరిగిన ఫార్మా కంపెనీకి చేరుకునే సమయానికి రమ్య అక్క జ్యోత్స్న, ఆమె స్నేహితులు మరో ముగ్గురు తీవ్ర విషాదంలో అక్కడే ఉన్నారు. ఉదయం 9 గంటల సమయంలో ప్రమాదం జరిగిన తర్వాత మధ్యాహ్నం 1 గంట సమయానికి రమ్య అక్కకు కంపెనీ వారి నుండి ఫోన్ ద్వారా సమాచారం అందినట్టు తెలిసింది. నేను వెళ్ళిన తర్వాత అక్కడున్న కలెక్టర్, పోలీస్ అధికారులతో మాట్లాడినప్పటికీ ఎవరూ స్పష్టమైన సమాచారం ఇవ్వలేదు. అప్పటికే గుర్తు పట్టలేనంతగా కాలిపోయిన అనేక మృతదేహాలను, గాయపడ్డ వారిని సమీపంలో ఉన్న 3-4 ఆసుపత్రులకు తరలించారు. ఉద్యోగుల కుటుంబ సభ్యులను ఆయా ఆసుపత్రులకు వెళ్ళి బ్లడ్ శాంపిల్స్ ఇచ్చి తమ బంధువుల ఆచూకీ తెలుసుకోమని చెప్పారు. ఉదయం నుంచి వర్షంలోనే తడుస్తూ కంపెనీ దగ్గరే ఉన్న రమ్య అక్కను, ఆమె స్నేహితులను వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను రాత్రి 9 తర్వాత మా ఇంటికి చేరుకున్నాను. ఉదయాన్నే బయలుదేరి మళ్ళీ కంపెనీ దగ్గరికి వెళ్ళాలని రాత్రి అనుకున్నాం. అయితే తెల్లవారే సమయానికి నిఖిల్ రెడ్డి పాత రూమ్మేట్ ఫోన్ చేసి వాళ్ళిద్దరూ మనకు లేరు సార్ అని చెప్పాడు. పాపం, దారుణం. మరి కాసేపటికే ఇద్దరి మృతదేహాలను గుర్తించినట్టు పటాన్చెరు ఆసుపత్రి నుండి రమ్య అక్కకు సమాచారం అందింది. ఈ మహా విషాదాన్ని తట్టుకోవడం రెండు కుటుంబాలకు చాలా చాలా కష్టం. రెండు కుటుంబాల్లో తల్లిదండ్రులు చాలా కష్టపడి పిల్లలను చదివించుకున్నారు. పిల్లలు చేతికొచ్చే సమయానికి ఆ తల్లిదండ్రులు తట్టుకోలేని చేదు నిజం మిగిలింది. ఏం చెప్పాలో మాటలు రావడం లేదు.
చివరిగా కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎంత కంట్రోల్ చేసుకున్నా ఆగని కన్నీళ్లతో అని పాపం నిజంగానే గుండెలో పిండేసే వార్త, ఎంత బాధాకరం కదా.